రావణ యుద్ధంలో కూడా కొద్ది రోజులు జరిగాక ఒక రోజున ఇంద్రజిత్తు కూడా చనిపోయాక, కుంభకర్ణుడు వీళ్ళందరూ చనిపోయాక రావణాసురుడే యుద్ధానికి రావాల్సిన పరిస్థితుల్లో లక్ష్మణస్వామిని శక్తి ప్రయోగించి మూర్ఛ పొందింపజేశాక తిరిగి సంజీవి పర్వతాన్ని పట్టుకొచ్చి హనుమంతుడు ఆయన్ని బతికించిన తర్వాత మర్నాడు యుద్ధానికి వెళ్ళడానికి రావణుడు భయపడ్డాడు. ఎందుకంటే ఇక లక్ష్మణస్వామి మీద ఇంత పనిచేసిన రావణుడిని రాముడు బతకలేడు, ఇంక అసలు మర్నాడు అయిపోయినట్టే వాడి పని అయిపోయింది కూడా నిజానికి. అందుకని అంతకుముందు నికుంభిలా హోమం అని చేశాడు పని కట్టుకుని. ఆ హోమం నిజంగా పాతాళ గృహంలో చేశాడు. అది జరిగి ఉంటే రాముడు కాదు బ్రహ్మాది దేవతలు ఆయన జయించలేరు. ఈ విషయం తెలిసినవాడు కాబట్టి విభీషణుడు రాముడికి చెప్పాడు, వాడు చేస్తున్నాడు ఆ హోమం సాగింది అంటే మీ వల్ల కాదు, అది చెడగొట్టండి అన్నాడు. అప్పుడు వానరులు మొత్తం హనుమంతుడు, సుగ్రీవుడు, నలుడు, నీలుడు, గవయుడు, గవాక్షుడు, మైందుడు, ద్వివిదుడు వీళ్ళందరూ మొత్తం వెళ్ళిపోయారు. ఇక సరే, ఇక కోతులకు వేరే చెప్పేదేముందని, ఇల్లు కట్టమంటే కోతులకు చేత కదని పీకాడు ఎంతసేపు, యజ్ఞం చేయమంటే కోతుల వల్ల కాదని యజ్ఞం పాడు చేయడానికి కోతుల తర్వాతే. అంచేత రాముడు సరిగ్గా చెప్పవలసిన వాళ్ళకి చెప్పాడు ఆ పని. విద్యార్థులకు చెబితే కష్టమయ్యేది, కోతులకు చెప్పాడు. విద్యార్థులు అంతే అనుకోండి సుమారుగా. అందుకని వెళ్ళి మొత్తం రావణాసురుడు జుట్టు పీకి, గడ్డం పీకి, చెవుల్లో వా అని అరిచేసేసి ఆ యజ్ఞద్రవ్యాలన్నీ విసిరేసేసి కొండంలో పడి తొక్కేసి. విచిత్రం అండి. అప్పుడు మొల్ల రామాయణంలో ఆవిడ వర్ణిస్తుంది మహాకవయిత్రి, జుట్టు పట్టుకు పీకేస్తున్న వాడు ధ్యానం మానలేదుటండి. ఏమి ధ్యానం వాడు, రెండు నిమిషాలు ధ్యానం చేయలేకపోతున్నాం, పరధ్యానం అయిపోతుంది. రాక్షసుడుగా పేరొందిన రావణ బ్రహ్మ హనుమంతుళ్లాంటి వాళ్ళు వెళ్ళి జుట్టు పీకి, ముక్కు పీకి, మూతి పీకి పెద్ద శబ్దాలు చేసి నానా గొడవ చేస్తున్నా సరే వాడు ధ్యానం మానలేదుట. అంత పట్టుదల. చివరికి దాని నుంచి ఎప్పుడు బయటకు వచ్చాడు అంటే అంగదులు వెళ్ళి ఒళ్ళు మండి ఈ పని చేస్తే కానీ రాడని మండోదరు లాక్కొచ్చారు. వాడు జుట్టు అట్టుకునే, సీతాదేవి నువ్వు లాక్కు రాకలేదు, మేము ఎందుకు లాక్కు రావద్దు అంతే, సరిగ్గా ఎంత జరగాలి అంత జరిగిపోయింది. మండోదరు లాక్కొచ్చాడు. చంపేస్తాను నీ పెళ్ళాన్ని, ఇక్కడ ఏం చేస్తామో తెలియదా అన్నాడు అంతే. అప్పుడు ఏడిచింది, నాయన నీ భార్యనేండు నాకీ గతి ఏమిటయ్యా, చెబితే విన్నావు కాదని. అప్పుడు భార్యను కాపాడుకోవడం కోసం కూడా యజ్ఞం మానేసి మళ్ళీ యుద్ధానికి వచ్చాడు. యజ్ఞం మధ్యలో విఘ్నమైంది కాబట్టి వాడు శక్తులు ఏమి రారు. ఇది మాయే. పౌరుషంతో మానవుడిని ఎదిరించడానికి మానవుల్లా యుద్ధం చేయడం పోయి యజ్ఞం చేసే ఓ శక్తులు సంపాదించడం మాయ కాకపోతే ఏమిటండి? మరి రాముడే యజ్ఞం చేయలేదే, ధర్మాన్ని నమ్ముకున్నాడు తప్ప. అంచేతన అతీంద్రియ శక్తులు, అతీత అతీత శక్తులు ధర్మాన్ని కాపాడడం కోసం వినియోగించినా తప్పులేదు, కానీ అధర్మం వైపు ఉన్నవాళ్ళు వాటిని వినియోగించడం అంటే ఎంత దుర్వినియోగం అయిపోయినట్టండి. అంచేత మన అధర్మం అంటే అధర్మమే అనుకో, మన చిన్న చిన్న కోరికలు, పిచ్చి పిచ్చి కోరికలు, వాటి కోసం ఎప్పుడు ఈ అతీంద్రియ శక్తులను వినియోగించకూడదు.